ఓకేనా? మిత్రులారా, నూతన వడవడికి నాంది పలుకుతున్నటువంటి మనము ఎన్నో ఆవిష్కరణల వాటి వెనకాల ఉన్నటువంటి విఫలం ద్వారానే ఈరోజు అవి సక్సెస్ఫుల్గా విజయవంతంగా మనం వాటిని ఉపయోగిస్తున్నాం. అది ఏ రంగంలోనూ కానీ ఫస్ట్ గల ఏదైనా విఫలమవుతుంది. విఫలమైనటువంటి దాని నుంచి మనం నేర్చుకొని ముంగడికి అడుగులు వేస్తాము. అదే మాదిరిగా ఈ నూతన సంవత్సరపు నాడు తీసుకోబోయేటటువంటి కొన్ని ప్రయోగాలను అవి మనం కూడా చేద్దామండి. శాస్త్రవేత్తలు ఏ విధంగా ప్రయోగాలు చేస్తారో ఆ శాస్త్రవేత్తల మాదిరిగా మనము కూటంగా ఈ ప్రయోగాలు నిర్వహిస్తామండి. ఈ ప్రయోగాలు నిర్వహించడానికి ప్రజలారా మీ అందరి సహకారం మాకు కావాలి. మీరందరూ మాకు సపోర్ట్ చేయాలి. ఈ ప్రయోగంలో మీరు కూడా ఒక భాగస్వాములు కావాలంటాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నూతన సంవత్సరము శుభాకాంక్షలు మిత్రులారా. ఈ చేసే ఈ ప్రయోగంలో మీరు కూడా పాల్గొందాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను మిత్రులారా. ఆఫ్ చేయరా, ఒక్క నిమిషం అయిందా?